బాబు, అందరూ కిందికి దింపండి ప్లీజ్, కిందికి దింపండి బాయ్స్. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కిందికి దింపండి, ఎందుకంటే సుమన్ గారు ఇక్కడికి వచ్చి మాట్లాడతారు. దయచేసి మనమందరం కూడా వారికి సహకరించాలి. ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ ఎంతో గ్రాండ్ ఓపెనింగ్ ఈ రోజు ఘనంగా సాగింది. బాబు, ఎవరు రావద్దు, వీళ్ళందరినీ కూడా దింపేసేయండి. బాబు, ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా దింపండి, చిన్నపిల్లల్ని. బాబు, కిందికి దిగండి. 5 నిమిషాలు, 5 నిమిషాలు. బాబు, కాస్త ఓపిక పట్టండి, కాస్త ఓపిక కొంచెం. బాబు, అక్కడ లోపల ఫుల్ అయిపోయింది, లోపల ఫుల్ అయిపోయింది, లోపల ఫుల్ అయిపోయింది. తోసుకోవద్దు, ఎవరు తోసుకోవద్దు బాబు, సుమన్ గారు బయటకు వస్తారు. బాబు సైడ్ ఎద్దుల మహేష్ రెడ్డి గారు వస్తున్నారు. బాబు సైడ్.
కొంచెం సహకరించండి, తొందరగా అయిపోతుంది ప్రోగ్రామ్. ముందుగా ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు వచ్చినందుకు, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు గణేష్ ఉన్నారు. అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేసినందుకు చాలా సంతోషం. అలాగే ఈ రోజు మా అభిమానులు ఎంతో మంది ఇక్కడ వచ్చున్నారు, వారందరికీ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. మంచి షాప్ ఇది, చాలా మంచి కోరుతున్నాను ఐటమ్స్. అందుకే అంత దూరం హైదరాబాద్ నుంచి వస్తున్నాను. ఇక్కడ మంచి బట్టలు చాలా రీజనబుల్ రేటుకి మంచి క్వాలిటీతో మీకు ఇక్కడ దొరుకుతున్నాయి. అదే కాకుండా వాళ్ళు మంచి వాళ్ళు, మహేష్ రెడ్డి గారు చాలా మంచి వాళ్ళు, నాకు తెలుసు, నేను వచ్చున్నాను. వెంకటేశ్వర స్వామి కోడుమూరులో ఆయన పేరు మంచి ఆ టెంపుల్ కి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి ఆయన ఈ షాప్ చేశారు. ముఖ్యంగా మా అభిమానులు ఈరోజు జంషీర్ బైక్, జంషీర్ బైక్, జంషీర్ బైక్, జంషీర్ బైక్ ఎక్కడున్నాడో తెలియదు, ఇంకా కనిపించట్లేదు. జంషీర్ బైక్ అండ్ మిగతా అందరికీ నమస్కారాలు. అందరూ మాట్లాడాలి కాబట్టి కొంచెం సహకరించండి. అందరికీ మీరు అందరూ బాగుండాలని భగవంతుడు ఆశిస్తూ, మీ ఆశీర్వాదాలు ఎప్పుడూ మాపై ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఒక్క నిమిషం ఆగండి. అందరికీ నమస్కారం. ఈరోజు మన అందరి అభిమాన హీరో, ప్రముఖ సినీ నటులు అన్నమయ్య వెంకటేశ్వర స్వామి మనందరూ కూడా నిరంతరం అభిమానించే హీరో సుమన్ గారు ఆదోనికి రావడం మనకి ఎంతో సంతోషం. ఆదోని ప్రజల తరఫున హీరో సుమన్ గారికి స్వాగతం పలుకుతా ఉన్నాను. సార్, మీలాంటి గొప్ప వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సింగ్ చేసే పర్సన్స్ ప్రజలకు కూడా చాలా అవసరం. ఒకసారి ఏదో షాప్ ఓపెనింగ్కి వచ్చారు, మళ్ళీ వచ్చే వచ్చే సందర్భాల్లో ఆదోనిలో ప్రజల కోసం మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. ప్రజలకు ఉపయోగపడే ఎన్నో రకాల కార్యక్రమాల్లో మీరు కూడా వ్యక్తిగతంగా పాల్గొనాలని మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా మేమందరూ అభిమానించే హీరో మీరు. మీరందరూ కూడా ప్రజల తరఫున ప్రజల కోసం అప్పుడప్పుడు ఆదోనికి రావాల్సిందిగా ఆదోని ప్రజల నుంచి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం సార్. తప్పనిసరిగా రాబోయే కార్యక్రమాల్లో మీరు కూడా ఉంటారని, ఆదోని ప్రజలతో మమేకమవుతారని, ఆదోని ప్రజల్లో ఒకరిగా మీరు కూడా ఆశీస్సులు పొందుతారని మేము సదా భావిస్తూ సెలవు తీసుకుంటాను సార్. నమస్కారం.
అందరికీ.